మొన్న సరదాగా ఫోన్ తిరిగేస్తుంటే ఒక ఎమోషనల్ వీడియో నాకు కంటపడింది. ఆ ఆణిముత్యాన్ని మీరు కూడా చూడండి.
శ్రీపతి సువర్ణ రత్న శ్రీపతి.
ఈ వీడియోతో మాకు చాలా అభ్యంతరాలు ఉన్నాయి. చరిత్రకి, కల్పితానికి, మతానికి, దేశానికి మధ్య గల తేడాలు ఈ వీడియోలో చెదిరిపోయాయి. పైన రాసిందేమో ప్యాట్రియాటిజం ఇన్ ఎవ్రీ హార్ట్, చేస్తుందేమో ఒక సినిమా హాల్లో నిలబడి గొంతు చించుకోవడం. ఇదిగో ఇలాంటివే తగ్గించుకుంటే మంచిది. మనం అలా తగ్గించుకోవాలంటే అసలు జరిగింది ఏమిటో ప్రజలకి అర్థమయ్యేలా చేసి వాళ్ళల్లో అవేర్నెస్ పెరిగేలా చేయాలి. కాబట్టి ఈ వీడియోలో ఈ రచ్చకి మూలమైన సినిమాలో ప్రజలకి తెలియాల్సిన అంశాలను చర్చిద్దాం. ప్రస్తుత కాలంలో ఇలాంటి వీడియోలు రావాల్సిన, ప్రజలకి అసలైన చరిత్ర తెలియాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయడంతో పాటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ సినిమాకి ఆధారం, బేస్ ఏంటో చూద్దాం. ఈ సినిమాని శివాజీ సావంత్ అనే వ్యక్తి రాసిన చావా అనే మరాఠీ నవల ఆధారంగా నిర్మించారు. అంటే ఇది ఒక పేరు పొందిన చరిత్రకారుడు రాసిన చరిత్ర పుస్తకమో లేదా బాగా రీసెర్చ్ చేసి తీసిన ఒక డాక్యుమెంటరీ ఆధారంగానో తీయలేదు. ఎలాగైతే నవలలో మసాలాలు కలపచ్చో, తిమ్మిని బమ్మి చేయొచ్చో అవన్నీ కలిపి రాస్తే దాన్ని సినిమాగా తీస్తే అది మనం చూసి చొక్కాలు చించుకున్నాం. దానికి తోడు ఇది రాసింది ఒక మరాఠా వ్యక్తి. వాళ్ళకి ఆల్రెడీ శివాజీ అన్న వాళ్ళ చరిత్ర అన్న కాస్తంత అతిశయం ఉంటుంది కాబట్టి ఇంకా డ్రామా కలిపే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ మనం ఇవేమీ పట్టించుకోలేదు. చాలామంది నిర్మాతలు సినిమాని డబ్బుల కోసం తీస్తారు. జనాల్ని ఎడ్యుకేట్ చేయడానికో ఒక కళాఖండాన్ని తయారు చేయడానికో తీసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి ఏ కోణంలో తీసి ఏ ఏ అంశాలు కలిపితే డబ్బులు వస్తాయో అంచనా వేసుకొని అలానే తీస్తున్నారు. ఈ సినిమా కూడా దానికి భిన్నమేమీ కాదు. చరిత్రలో ఏం జరిగినా శివాజీని, అతని వారసుల్ని హిందూ మతోద్ధారకుల్లా జనాలు ఫిక్స్ అయిపోయారు కాబట్టి అలానే తీసి బాగా ఎమోషనల్ దట్టించి సినిమాని నిర్మించి డబ్బులు కుమ్ముకున్నారు. సుమారు 130 కోట్లతో తీస్తే 800 కోట్లు సంపాదించి పెట్టిందంట. చూసారా, మన అమాయకత్వం వాళ్ళకి ఆదాయం. ఉదాహరణకి ఈ సినిమాలో శివాజీకి అతని కొడుకు సంభాజీకి మధ్య ఒక మంచి తండ్రి కొడుకుల రిలేషన్ ఉన్నట్టు చూపించారు.
కానీ సంభాజీ ప్రవర్తన బాగోకపోయేసరికి శివాజీనే స్వయంగా అతన్ని కొంతకాలం జైల్లో పెట్టినట్లు కొంతమంది చరిత్రకారులు చెప్తారు. అసలు ఇదంతా ఎందుకు? సంభాజీ మొఘల్ జనరల్ అయిన దిలేర్ ఖాన్తో కలిసి భూపల్గర్ యుద్ధంలో తన తండ్రికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఈ విషయం అసలు ఎంతమందికి తెలుసు? ఇలా ముఖ్యమైన విషయాలు వదిలివేయబడి తప్పుడు అంశాలు కలపబడి ఉన్నాయి కాబట్టి ఇలాంటి సినిమాల్ని సీరియస్గా తీసుకోవడం, ఇదే ప్యాట్రియాటిజం, దేశభక్తి అని ప్రచారం చేసుకోవడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇదంతా కథ, ఫిక్షన్. అసలు మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. శివాజీ తన రాజ్యం కోసం పోరాటం చేశాడా లేదా మతం కోసం పోరాటం చేశాడా? హిందువులందరినీ బంధువులుగా, ముస్లింలందరినీ శత్రువులుగా చూశాడా? చరిత్ర కాదనే సమాధానం చెప్తుంది. శివాజీ వంశ ఆవిర్భావం ఒక్కసారి చూద్దాం. శివాజీ తాత అయిన మాలోజీ భోన్స్లే షా షరీఫ్ అనే సూఫీ సన్యాసికి, ముస్లిం సన్యాసికి పరమ భక్తుడు. ఆయనకి ఎంతకాలమైనా పిల్లలు పుట్టకపోతే ఆ సూఫీ గురువు దగ్గర తీర్థయాత్ర చేశాక ఇద్దరు కొడుకులు పుట్టారు. ఆ సన్యాసి షా షరీఫ్ మీదుగానే తన కొడుకులకి షాజీ, షరీఫ్జీ అని పేర్లు పెట్టాడు. ఈ షాజీ కొడుకే శివాజీ. మీకు ఇంకా అనుమానం ఉంటే మాలోజీ సమాధి దగ్గరికి వెళ్ళండి, మంచి క్లారిటీ వస్తుంది. అది ఒక ముస్లిం పెద్ద సమాధిలా ఉంటుంది కానీ హిందూ వ్యక్తి సమాధిలా ఉండదు. దీన్ని బట్టి ఆ కాలంలో కుల మతాలకు అతీతంగా ప్రజలు మత గురువుల్ని అనుసరించే వాళ్ళని, అన్ని మతాలని ఆదరించే వాళ్ళని అర్థమవుతుంది. సరే, తాత ముస్లిం సన్యాసికి భక్తుడు, మనవడి సమయం శివాజీ సమయం వచ్చేసరికి పరిస్థితులు మారిపోయి హిందూ మతం వైపుకి మొగ్గు చూపి దానికోసమే ఔరంగజేబు మీద యుద్ధం చేశాడా అంటే అది తప్పే. ఆ విషయం చెప్పడానికి బోల్డ్ అని ఆధారాలు ఉన్నాయి, మచ్చుగ్గా కొన్ని చెప్తాము వినండి. ఔరంగజేబు మొఘలు చక్రవర్తి అయినా శివాజీతో నేరుగా యుద్ధంలో పాల్గొంది ఎప్పుడూ లేదు. ఔరంగజేబు తరపున యుద్ధం చేసింది, శివాజీని ఓడించింది హిందూ రాజైన రాజా జైసింగ్. జైసింగ్ శివాజీని ఓడించి పురందర ఒప్పందాన్ని చేసి శివాజీకున్న 32 కోటల్లో 23 కోటల్ని వశపరుచుకున్నాడు. అంతేకాదు, శివాజీని ఔరంగజేబు దగ్గరికి తీసుకువెళ్తే ఔరంగజేబు అతన్ని అవమానించి గృహ నిర్బంధంలో పెట్టాడు. ఆ నిర్బంధంలో నుంచి శివాజీ పారిపోవడానికి సహాయం చేసింది మదరీ మెహతర్ అనే ముస్లిం యువరాజు. మరి శివాజీ హిందువుల తరపున పోరాడితే మరో హిందువైన రాజా జైసింగ్ తనతో యుద్ధం ఎందుకు చేశాడు? ముస్లిం అయిన మదరీ మెహతర్ శివాజీ పారిపోవడానికి ఎందుకు సహాయం చేశాడు? అలానే శివాజీ రాజ్యాన్ని నెలకొల్పే క్రమంలో కానీ స్థాపించిన తర్వాత కానీ చాలామంది ముస్లింలు తనకు సహాయం చేశారు.
శివాజీకి అత్యంత ముఖ్యమైన సెక్రటరీ ముస్లిం అయిన మౌలానా హైదర్ అలీ. ఇతనొక్కడే కాకుండా సిద్ది సంబాల్, ఇబ్రహీం గర్దీ లాంటి ముస్లిం జనరల్స్ శివాజీ దగ్గర పనిచేశారు. అంతెందుకు, మరాఠా సైన్యానికి దౌలత్ ఖాన్ అనే ముస్లిము నేవల్ అడ్మిరల్ కింద నౌకాదళ అధ్యక్షుడి హోదాలో పనిచేశాడు. ఈ హోదాలోనే పోర్చుగీసు వాళ్లను ఓడించి శివాజీకి, మరాఠా రాజ్యానికి మంచి విజయాన్ని అందించాడు. శివాజీ కొడుకైన శంభాజీ దగ్గర కూడా ఈ దౌలత్ ఖాన్ అదే హోదాలో పనిచేశాడని చరిత్ర చెప్తుంది.
చరిత్ర చెప్తుంది, చరిత్ర చెప్తుందని ప్రతి వాళ్ళు అంటారు. చరిత్ర దేవుందిరా చారి చించేస్తే చినిగిపోతుంది అనేవాళ్ళు చించేసుకుంటారు, అది వేరే విషయం.
శివాజీ బయోగ్రఫీలో అత్యంత హీరోయిక్ ఇన్సిడెంట్ అఫ్జల్ ఖాన్ అనే జనరల్ని చంపడం. దీని మీద పుంకాను పుంకాలుగా కథలొచ్చాయి. రోమాలు నిక్కబొడుచుకునేలాగా ఈ కథని చాలామంది చెప్తారు. అఫ్జల్ ఖాన్ అనే బీజాపూర్ జనరల్ శివాజీని చర్చల కోసం ఎటువంటి ఆయుధం లేకుండా రమ్మని తన గుడారానికి ఆహ్వానించాడు. దానికి శివాజీ వెళ్ళడానికి సిద్ధపడితే రుతోమ్ ఈ జమాన్ అనే ముస్లిం అంగరక్షకుడు అఫ్జల్ ఖాన్ 6 అడుగులకి పైగా ఎత్తుంటాడు, నువ్వు అతన్ని చంపాలంటే కత్తి కావాలి కానీ అతన్ని నేను ఉత్తి చేతులతో చంపగలడు అని హెచ్చరించి ఇనుప గోళ్లని బట్టల్లో దాచుకుని వెళ్ళమని సలహా ఇచ్చాడు. అఫ్జల్ ఖాన్ శివాజీ మీద దాడి చేయబోతే ఆ గోళ్లనే వాడి శివాజీ అఫ్జల్ ఖాన్ని చంపి బయటపడ్డాడు. అలా బయటపడే క్రమంలో భాస్కర్ కులకర్ణి అనే మరో హిందువు శివాజీని తిరిగి చంపడానికి ప్రయత్నించాడని ఒక కథనం కూడా ఉంది. ఇక్కడ శివాజీకి సహాయం చేసింది ఎవరు, హాని చేసింది ఎవరు? ఇవన్నీ తెలిసిన తర్వాత మనకేమర్థమవుతుంది? శివాజీతో సహా ఏ రాజైనా తన అధికారాన్ని చేజిక్కించుకోవడానికి, దాన్ని కొనసాగించడానికి ఎవరెవరి సహాయం అవసరమో వాళ్ళ తీసుకుంటాడు. కుల, మత, వర్గ, ప్రాంతాలకి అతీతంగా. అది ఒక సహజ ప్రక్రియ కూడా. ఈరోజు మనం ఉన్న స్టాండర్డ్స్ని బట్టి ఆ రోజు వాళ్ళు చేసింది తప్పో ఒప్పో నిర్ణయించడం చాలా చాలా తప్పుడు పద్ధతి. ఇప్పుడు మనం చేస్తుంది అదే తప్పు. ఈరోజు మరాఠాలు మనం ఒకే దేశస్థులం, కానీ 300 ఏళ్లకు ముందు అలా లేదు. ప్రజలు కట్టే పన్నులో 25% చౌతా పేరుతో తమకు చెల్లించాలని శివాజీ వారసులు రెండు తెలుగు రాష్ట్రాల్లో చేసిన బీభత్సాలు, దారుణాలు అంతా ఇంత కాదు. ఆ కాలంలో మరాఠాలకే మనం విదేశీయులం, హిందువులా ముస్లింలా అన్నదే సంబంధం లేని అంశం. ఇంకా అనుమానాలుంటే Maratha raids in Telugu lands అని గూగుల్లో కొట్టి చూడండి, అర్థమవుతుంది. అది చూసిన తర్వాత మీరు శివాజీని, మరాఠా పాలకుల్ని చూసే విధానం ఖచ్చితంగా మారిపోతుంది. శివాజీ గొప్ప నాయకుడే, దానిలో అనుమానమే లేదు. కానీ ఆయన్ని చదివి అర్థం చేసుకోవాలంటే చరిత్రని చదవాలి కానీ సినిమాలు కాదు.
ఇందాక శివాజీ తాత యొక్క ముస్లిం కనెక్షన్ల గురించి చెప్పాం. ఇప్పుడు ఔరంగజేబు సంగతి చూద్దాం. ఔరంగజేబు యొక్క జేజమ్మ అంటే నాయనమ్మ వాళ్ళ అమ్మ 43 ఏళ్ల పాటు అక్బర్ యొక్క మహారాణి, ఒక హిందువు, పేరు మరియం ఉమ్ జమాన్ అలియాస్ హర్కాబాయ్ అలియాస్ జోధాబాయ్. మరి నాయనమ్మ అంటే జహంగీర్ భార్య, షాజహాన్ తల్లి, హిందువైన మనవతిబాయ్. అంటే ఔరంగజేబు వంశంలో రక్తంలో హిందూ మూలాలు బాగా ఉన్నాయి. కొంతమంది సరే ముస్లిం కాకపోయినా బయట నుంచి వచ్చాడు కదా అంటారు. అలా దూరం నుంచి వచ్చింది ఔరంగజేబు కాదు, తనకి 6 తరాల ముందున్న బాబరు. మీ తాతో ముత్తాతో ఒక ఊరు నుంచి మీరు పుట్టిన ఊరికి వలస వచ్చారనుకోండి, మీదే ఊరు అని ఎవరిని అడిగితే ఏం సమాధానం చెప్తారు? మీ ముత్తాత ఏ ఊరు నుంచి వచ్చారో ఆ ఊరు పేరు చెప్తారా, లేదా మీరు పుట్టిన ఊరి పేరు చెప్తారా? మీకు పాయింట్ అర్థమైందా? ఒక ఊరు మీ సొంత ఊరు అవ్వాలంటే ఎన్ని తరాల ముందు వలస జరిగి ఉండాలి? అది ఎవరో ఎలా నిర్ణయిస్తారు? అక్కడ దాకా ఎందుకు? అసలు మెయిన్ పాయింట్ అంతా ఈ బయట అన్న పదంతోనే. ఇప్పుడు దేశాలు వచ్చాయి కాబట్టి దేశం బయట, దేశం లోపల, మన దేశం, పరాయి దేశం అని మాట్లాడతాం. అప్పుడు రాజ్యాలు కాబట్టి ప్రతి రాజ్యం బయట ఉంది, పరాయి రాజ్యమే. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడున్న భారత భూభాగంలో కొన్ని వందల రాజ్యాలుండాయి. ప్రతి రాజ్యంలోని వ్యక్తికి పక్క రాజ్యం వాడు విదేశీయుడే. మీకు ఇంకా క్లారిటీ రావాలంటే దేశాల మీద ఒక వీడియో చేశాం, అది కూడా చూడండి. అలాగే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి 70,000 సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుంచి వచ్చాడు అని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అంటే ఈ లాజిక్ ప్రకారం చూస్తే ఆఫ్రికన్స్ తప్ప మీరు, నేను, యూరోపియన్లు, అమెరికన్లు, చైనా వాళ్ళు అందరూ బయట వాళ్ళమే. ఇదంతా కాదు, ఔరంగజేబు హిందువుల మీద జిజియా పన్ను వేశాడు, గుళ్ళు కూల్చాడు, సిక్కు గురువుల్ని చంపేశాడు అంటారా? దీనిలో అబద్ధమే లేదు, ఇదంతా చేశాడు. కానీ ఇది తన రాజ్యం కోసం చేశాడా, మతం కోసం చేశాడా? ఒక 4 ఉదాహరణలు చెప్తాను, విని మీరే నిర్ణయించుకోండి. మొఘలు చక్రవర్తులు అందరిలోకెల్లా అత్యంత ఎక్కువ మంది హిందూ అధికారులుంది ఔరంగజేబు ఆస్థానంలోనే. దాదాపు 30 నుండి 33% మున్సూబ్దారులు హిందువులే అని అధ్యయనాలు చెప్తున్నాయి. రాయ్ రఘునాథ్ అనే హిందువు దివాన్, ఫైనాన్స్ ఆఫీసర్ లాంటి పెద్ద పోస్టులో కూడా పనిచేశాడు. అలానే ఇందాక చెప్పినట్లు రాజా జైసింగ్ లాంటి వాళ్ళు ఔరంగజేబు తరపున ప్రాణాలకి తెగించి యుద్ధం చేశారు. కేవలం తన మతానికే ప్రాముఖ్యతనిచ్చి అందరినీ పక్కన పెడితే ఇంతమంది హిందువులు అతని దగ్గర ఎలా మనగగలుగుతారు? అవునా కాదా? సిక్కుల్ని, కొంతమంది హిందూ రాజుల్ని హింసించాడు, మతం మారమని ఒత్తిడి తెచ్చాడు. కానీ ఇది కూడా వాళ్ళ రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి, వాళ్ళని అవమానించడానికే తప్ప ఏదో తన మతం మీద అభిమానం కొద్దీ కాదు. శత్రు రాజ్యాల్ని అవమానించటం, హింసించటం చరిత్రలో ప్రతి రాజు చేశాడు.
శివాజీ సైన్యం సూరత్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళు చేసిన నరమేధం ఇంత అంత కాదు. శంభాజీ గోవా మీద దాడి చేసినప్పుడు జరిగిన వినాశనం చూసిన ఒక పోర్చుగీస్ వ్యక్తి ఈ భూభాగంలో ఎక్కడా కూడా ఇంత అరాచకం జరగలేదు అని చెప్పాడంట. అంతెందుకు, చోళులు చాళుక్యుల మీద యుద్ధం గెలిచినప్పుడు చాళుక్య సైన్యాధ్యక్షుడైన సముద్రరాజు తల నరికివేయడమే కాకుండా అత్యంత అందమైన అతని కూతురు ముక్కుని కోసేశారు. అంటే ఇక్కడ అవమానించడాలు, పగ తీర్చుకోవడాలు తప్ప వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. లేదు గుళ్ళను కూల్చాడు, హిందువుల మీద జిజియా పన్ను వేశాడు అంటారా? అవును, కొన్ని గుళ్ళను కూల్చాడు. చరిత్రకారులు చెప్పేది ఏంటంటే ఔరంగజేబు 10 నుంచి 12 లేదా ఇంకో డజను గుళ్ళను కూల్చాడు. కానీ 100కు పైగా గుళ్ళకి ఇనాములు ఇచ్చాడు, దాన ధర్మాలు కూడా చేశాడు. వీటిల్లో బృందావనంలోని కృష్ణుడి గుడి, ఉజ్జయినిలోని మహాకాళేశ్వర గుడి లాంటి ఫేమస్ గుళ్ళు కూడా ఉన్నాయి. కూల్చడం గురించి చెప్పినప్పుడు ఇది కూడా చెప్పాలి కదా, సగం సగం చెప్తే ఎలాగా? అసలు అన్నిటికంటే ఎక్కువ గుళ్ళు కూల్చింది, నాశనం చేసింది, దోచుకున్నది కాశ్మీరు రాజైన హిందువైన హర్షుడు. ఇలా గుళ్ళని కూల్చడానికి సపరేటుగా దేవత పతన నాయక అని ఒక ఆఫీసర్ని ఆయన నియమించాడు. ఇక మీరే ఊహించుకోండి ఆయన చేసిన వినాశనం. గుళ్ళని దోచేసి ఆ దేవతల విగ్రహాలను కరిగించి తన విలాసాలకు వాడుకున్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. మరి ఇప్పుడు హర్షుని ఏం చేద్దాం, బయటోడందామా? ఔరంగజేబు అధికారంలోకి వచ్చిన 22 ఏళ్లకి హిందువుల మీద జిజియా పన్ను విధించాడు. కానీ దీని నుంచి పిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, గుడ్డివాళ్ళు, వ్యాధిగ్రస్తులు, నిరుద్యోగులు, బ్రాహ్మణులు వీళ్ళందరూ మినహాయింపు పొందారు. అదే ఔరంగజేబు ముస్లింల మీద 2.5% మతపరమైన జకత్ పన్ను కూడా వసూలు చేశాడు. హిందువుల మీద సపరేట్గా పన్ను వేయడం ఒక పెద్ద చర్యలాగున్నా అది ఎంత, ఎవరెవరికి మినహాయింపులు ఇచ్చారు, అది వాళ్ళ రెవెన్యూ ఆదాయం మీద ఏ ఏ ప్రభావం చూపింది లాంటి విషయాలు అన్నీ కలిపి ఒక నిర్ణయానికి రావాలి. కానీ ఒక్కదాన్ని ఐసోలేషన్లో చూసి కాదు. అసలు ఇదంతా ఎందుకు? సినిమాలో చూపించిన సంభాజీని ఔరంగజేబు చంపి అతని కొడుకు శివాజీ మనుమడైన సాహుని 18 సంవత్సరాలు గృహ నిర్బంధంలో పెట్టాడు. ఔరంగజేబు చనిపోయిన కొంతకాలానికి మొఘలులు సాహుని విడుదల చేస్తే కాలినడకన ఔరంగజేబు సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించాడు. రాజుగా తన స్థానాన్ని పదిలం చేసుకోవడంతో పాటు చనిపోయింది తన శత్రువైనా గౌరవించాలి అనే సాంప్రదాయాన్ని పాటించడానికి సాహు ఆ పనిచేశాడు. ఇక్కడ మతం ప్రస్తావన ఎక్కడుంది? శివాజీ మనుమడే ఔరంగజేబుకి నివాళులు అర్పిస్తే ఇక మేం చెప్పేదేముంది?
ఇదంతా విని మేమేదో ఔరంగజేబు తొత్తులమో హిందూ మత వ్యతిరేకులమో అనుకుంటే పొరపాటు. రాజులు, రాజ్యాలు, తగాదాలు, యుద్ధాలు, కొట్లాటలు, మతాలు, ప్రాంతాలు అందరూ అనుకునేంత బ్లాక్ అండ్ వైట్లో అంటే ముక్కుసూటిగా ఉండవు అని చెప్పడమే మా ఉద్దేశం. ప్రతి రాజు తన రాజ్యం కోసం ఏం చేయాలో, ఎవరిని చేరదీయాలో, ఎవరిని అణిచిపెట్టాలో అవన్నీ చేశాడు. దీనికి శివాజీ కానీ ఔరంగజేబు కానీ అతీతులు కాదు. వీళ్ళు తమ మతం కోసమో ప్రజల కోసమో రాజ్యాన్ని పణంగా పెట్టి ఏదో చేశారు అని మీరు అనుకుంటే అది మీ అమాయకత్వం. చరిత్రలో చాలామంది రాజులకు కావాల్సింది తమ రాజ్యాన్ని విస్తరింపు చేసుకోవటం, సింహాసనాన్ని కాపాడుకోవటం. ఇది ప్రాథమిక రూలు, ఎవరూ మర్చిపోకూడని రూలు. లేదు మా లెగసీని గుర్తించడానికి, గొప్పతనాన్ని చెప్పుకోవడానికి ఎవరో ఒక రాజు కావాలి అంటారా? హిస్టారియన్ రొమిల్లా థాపర్ ప్రకారం వేరొక రాజ్యం మీదకి దండెత్తకుండా, ఆక్రమించుకోకుండా, ప్రజలను హింసించకుండా ధర్మాన్ని ప్రచారం చేయడంలో, నైతికతను పెంచడంలో, ప్రజల్లో మంచిని ఎంకరేజ్ చేయడంలో అశోకుణ్ణి మించిన రాజు ఈ భూమి మీద ఇంకొకళ్ళు లేరు. కాబట్టి మీకు అంతగా ఒక రాజుని నెత్తిన పెట్టుకోవాలి అనుకుంటే అశోకుని కంటే గొప్ప రాజు ఇంకెవ్వరూ లేరు, మీదే లేటు. ఇంకో మాట, ఆంగ్లేయులకి వ్యతిరేకంగా 100 సంవత్సరాల పాటు పోరాటం చేసి సుమారు 80 ఏళ్ల క్రితం స్వతంత్రం పొందాం. మరి ఆంగ్లేయులు దేశాన్ని ఆక్రమించుకోవడానికి చాలామంది రాజులు, సంస్థానాలు సహాయం చేశారు. మైసూర్ రాజులు, గ్వాలియర్ సింధియాలు, జైపూర్ రాజ్పుతులు, పటియాలా చక్రవర్తులు, వీళ్ళందరూ 17, 18 శతాబ్దంలో ఆంగ్లేయులతో కలిసి పనిచేశారు. ఉదాహరణకి మొదటి స్వతంత్ర పోరాటంలో సింధియా రాజవంశస్థులు ఆంగ్లేయులు గ్వాలియర్ని ఆక్రమించుకోవడానికి, మన పోరాటాన్ని తొక్కేయడానికి పూర్తి మద్దతిస్తే, స్వతంత్రం కోసం పోరాడుతున్న భారతీయ సైనికులేమో మాకు నాయకత్వం వహించమని మొఘలు చక్రవర్తి అయిన బహదూర్ షాని అడిగారు. మొఘలులు పరాయి వాళ్ళు అని మన స్వతంత్ర వీరులు ఎందుకని అనుకోలేదు? బహదూర్ షా దగ్గరికి ఎందుకు వెళ్ళారు? ఇది కూడా లాజికే కదా, ఒక్కసారి ఆలోచించండి. ఆంగ్లేయులతో కలిపి చేతులు కలిపిన సంస్థానాల వారసుల్లో చాలామంది ఇప్పుడు ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అయ్యి రాజ్యాధికారం చలాయిస్తున్నారు. ఆ రోజుల్ని మర్చిపోయి వీళ్ళని ప్రజాస్వామ్యంలో మనలో కలిపేసుకొని ముందుకు పోతున్నాం. అదే సరైన పని కూడా. చరిత్రని సరైన వాటి నుంచి చదవాలి, చదివి దాని నుంచి పాఠాలు నేర్చుకొని ముందుకు పోవాలి. ఫైనల్గా చరిత్రలో జరిగిన లేదా జరగని ఒక సంఘటనని బూచిగా చూపి వర్తమానంలో వేరొక వ్యక్తి మీదో సమూహం మీదో ద్వేషాన్ని నింపే నాయకులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఉచ్చులో పడ్డామా అంతే, ఎదుటి వ్యక్తిలో మనిషి కన్నా కూడా అతని మతమే మనకి కనబడటం మొదలవుతుంది. మనకి తెలియకుండానే ఒక రాజు మతోద్ధారకుడిలాగా, మరో రాజు మతద్వేషిలా కనపడుతూ మన మతాన్ని ఆరాధించడమే దేశాన్ని ప్రేమించడం అనే అపోహలో పడిపోతాం.
చరిత్రలో ఏమి జరిగినా, ఏ రాజు ఎవరి మీద దండెత్తినా ఈరోజు మన జీవితాలు ఏమీ మారవు. గతాన్ని చదివి దాని నుంచి పాఠాలు నేర్చుకొని భారతీయులుగా కలిసిమెలిసి బతుకుదాం. దేశాన్ని ముందుకు తీసుకుపోదాం. కుతూహలంగా ఉండండి, Kutuhala Shaala ని చూడండి.
నమ్మద్దు నమ్మొద్దు రన్నో నాయకుని గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని.